నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar వేద జ్యోతిష్యానికి స్వాగతం. ఈరోజు మనం karkataka rasi ఫలితాలు, సెప్టెంబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఇక్కడ karkataka rasi అనేటటువంటి వాళ్ళకి ముఖ్యంగా మనం కనుక చూసినట్లయితే కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, అదేవిధంగా పుష్యమి నాలుగు పాదాలు, అదేవిధంగా ఆశ్లేష నాలుగు పాదాలు కలిస్తే karkataka rasi అవ్వటం జరుగుతుంది. సో ఈ karkataka rasi వాళ్ళకి కుజుడు ప్రతికూల స్థానంలో ఉండటం, అదేవిధంగా శుక్రుడు కూడా కొంచెం నీచ స్థానంలో ఉండటము, దాంతోపాటు అష్టమ శని నడవటం, ఇదేంటటువంటి అనేటటువంటివి కొంచెం ప్రతికూల ప్రభావం చూపించడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. కుజుడు మిథున రాశిలో స్తంభించి కూడా ఉండటం జరుగుతుంది. ఒక వన్ మంత్ ఎక్స్ట్రా కూడా, ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఎక్స్ట్రా కూడా ఉండటం జరుగుతుంది. అందువల్ల మీరు డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో కొంచెం తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఏదైనా పెద్ద కమిట్మెంట్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. కొంచెం ఒక నాలుగు నుంచి ఆరు నెలల కాలం అనేటటువంటిది, నేను ఓన్లీ సెప్టెంబర్ మాట్లాడట్లేదు, రాబోయేటటువంటి around three to six months కాలం కొంత వ్యతిరేకతలు అవి కనబడడానికి ఎక్కువ శాతం అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. జాబు మారాలనుకునేటటువంటి వాళ్ళు కూడా ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా అన్ని విషయాలు ఆలోచించి ఒకసారి అవసరమైతే మీ జాతకాన్ని పరిశీలన చేయించుకొని, దశ బలంగా ఉంటే పర్వాలేదు, కానీ గోచారం కనుక మాత్రం ఇలా ఉంటే మాత్రం ఇటువంటి పరిస్థితుల్లో జాబులు మారటం అట్లాంటివి అంత శ్రేయస్కరం కాదు. అదేవిధంగా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనేటటువంటి వాళ్ళు కూడా కొంతకాలం ఆగటం అనేటటువంటి చెప్పదగినటువంటి సూచన. అష్టమ శని కొంత కంప్లీట్ అయితే, అష్టమ శనికి కొంత పరిహారాలు అవి పాటిస్తే, అష్టమ శనితో పాటు మరికొంతమందికి శని దశ, శని అంతర్దశ, లేకపోతే బుద్ధదశ జరగటం, బుద్ధదశలో ఎండింగ్ దశ శని దశ, దశ ఛిద్రం ఇట్లా జరగటం వాళ్ళకి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఉన్న కాన్ఫిడెన్స్ అంతా కూడా నీరు గారిపోతుంది. ఒక్కసారిగా టాప్ పొజిషన్కి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చేయటం జరుగుతూ ఉంటుంది. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందువల్ల కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. వాహన ప్రమాదాలు, అదేవిధంగా సిస్టర్స్తో ఎక్కువ శాతం ప్రాబ్లమ్స్ అవి రాకుండా, స్త్రీలతో సంబంధ బాంధవ్యాల విషయంలో ఆఫీస్లో ఏదైనా కూడా జాగ్రత్తగా మాట్లాడండి, మాటను పొదుపుగా వాడండి. అదేవిధంగా మీరు ఉంటే చాలా యాక్టివ్గా ఉంటారు, లేకపోతే డల్గా ఉంటారు, అది కూడా కరెక్ట్ కాదు. ఒక సమతుల్యం అనేటటువంటిది పాటించండి. రెండో తారీఖు అంత ప్రతికూలంగా ఉంది. రెండో తారీఖు అనేటటువంటిది కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి, ఏదైనా పరిహారం పాటించండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేటటువంటిది మీకు చాలా విలువైనటువంటిది, చాలా మంచి రిజల్ట్స్ అనేటటువంటిది ప్రసాదిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇన్ని ప్రతికూలతలు ఉన్నప్పటికీ ఒక బెనిఫిట్ ఏంటంటే అవసరానికి డబ్బు మాత్రం చేతికి అందుతుంది. కాకపోతే ఆ డబ్బు ఏమైందిరా అంటే మాత్రం ఓ రెండు లక్షలు ఏదో తీసుకొచ్చి పెడతారు ఇంట్లో, ఎంతో కష్టపడేది అప్పు చేసో ఏదో చేస్తారు. మళ్ళీ వారం రోజుల తర్వాత ఏమైందంటే ఇరవై వేలు కూడా ఉండవు, డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి. ఏమైందంటే ఏం చేయలేదు, ఖర్చు అయిపోయినాయి అంతే.
సో అది ఎలాగో కాకపోతే ఏంటంటే కొంచెం ప్రణాళికాబద్ధంగా కొంచెం ఎవరన్నా మంచి వ్యక్తులు అంటే శ్రేయోభిలాషులు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళ యొక్క సలహా సూచనతో ముందుకు వెళ్ళండి. ముందుకు వెళితే కొంత అనుకూలతలు అవి కనబడతాయి. ముఖ్యంగా మీకు karkataka rasi వాళ్ళకి కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. వ్యాపారంలో కూడా కొత్త స్టాఫ్ని రిక్రూట్ చేసుకోవటం కానీ అట్లాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా రాంగ్ పర్సన్ని రిక్రూట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అందువల్ల వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ అది కూడా అంతా కూడా జాగ్రత్తలు అవి తీసుకొని చక్కగా చేసుకోండి. దాంతో పాటుగా కొంచెం కొన్ని అనివార్య కారణాల వల్ల కూడా ప్రొడక్షన్ అది తగ్గటము, లేకపోతే మీరు ఎక్కువ ఫోకస్ చేయలేకపోవటము, రావాల్సిన ధనం అంటే ఏమైనా లోన్స్ అవి శాంక్షన్లో కూడా కొంచెం ఇబ్బందులు అవి కలగడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. వాటి పరంగా కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి. కర్కాటక రాశికి శని దశ కానీ, బుధ దశ కానీ, అదేవిధంగా రాహు దశ కానీ జరుగుతున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. ప్రతికూల తేదీల విషయానికి వచ్చేప్పటికి రెండు, పదిహేడు, పద్దెనిమిది తేదీలు. సో ఇటువంటి మంచి కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, శ్రేయోభిలాషులకి ఖచ్చితంగా షేర్ చేయండి. శుభం.